ఆపరేషన్ సిందూర్ తర్వాత భారత్పై దుస్సాహసానికి ఒడిగట్టిన పాకిస్తాన్కు మరోసారి భంగపాటు తప్పలేదు. శుక్రవారం రాత్రి జమ్మూ కశ్మీర్ నుంచి గుజరాత్లోని భుజ్ వరకు ఇరవై ఆరు ప్రాంతాల్లో డ్రోన్ దాడులకు యత్నించగా భారత్ సమర్థంగా తిప్పికొట్టింది. శ్రీనగర్ సహా పలు విమానాశ్రయాలు, సైనిక కేంద్రాలపై డ్రోన్లను ప్రయోగించగా భారత్ వాటిని నిర్వీర్యం చేసింది. శ్రీనగర్ ఎయిర్పోర్ట్, అవంతిపోరా ఎయిర్ బేస్ సురక్షితంగా ఉన్నట్టు స్పష్టం చేసింది. డ్రోన్ దాడుల తర్వాత సరిహద్దు రాష్ట్రాల్లోని కీలక ప్రాంతాల్లో బ్లాకౌట్ ప్రకటించారు. సరిహద్దు గ్రామాల్లో జనం ఇళ్లలోనే ఉండాలని కేంద్రం ఆదేశాలు జారీ చేసింది.
పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో చావుదెబ్బతిన్న పాకిస్తాన్ సరిహద్దుల్లో దుస్సాహసాలకు ఒడిగడుతూనే ఉంది. గురువారం రాత్రి దాడులకు విఫలయత్నం చేసిన పొరుగు దేశం శుక్రవారం రాత్రి సైతం డ్రోన్లతో దాడికి యత్నించింది. గత రాత్రి తొమ్మిది గంటల సమయంలో జమ్మూ కశ్మీర్లోని బారాముల్లా నుంచి గుజరాత్లోని భుజ్ వరకు ఇరవై ఆరు ప్రాంతాలపైకి వరుసగా డ్రోన్లు సంధించింది. అయితే వాటిని భారత సైన్యం విజయవంతంగా కూల్చివేసింది. ముఖ్యంగా శ్రీనగర్ విమానాశ్రయం, అవంతిపోరా వైమానిక స్థావరం లక్ష్యంగా వదిలిన డ్రోన్లను నేలకూల్చింది. జమ్మూ, ఫిరోజ్పూర్, పఠాన్కోట్, జైసల్మేర్, బాడ్మేర్, భుజ్ ప్రాంతాలపైకి వచ్చిన డ్రోన్లను భారత సైన్యం పేల్చివేస్తుంటే ఆకాశమంతా వెలుగులు కనిపించాయి. అయితే పంజాబ్లోని ఫిరోజ్పూర్లో జనావాసాలపై పాకిస్తాన్ డ్రోన్ దాడి చేయగా అది ఓ భవనంపై పడింది. అందులో ఉన్న ముగ్గురు కుటుంబ సభ్యులకు గాయాలు కాగా ఆసుపత్రికి తరలించి చికిత్సనందిస్తున్నారు. పాకిస్తాన్ డ్రోన్లను పంపించిన క్రమంలో సరిహద్దు రాష్ట్రాల్లో కొన్ని చోట్ల బాంబు పేలుళ్ల శబ్దాలు వినిపించగా అప్పటికప్పుడు విద్యుత్ సరఫరా నిలిపివేసి బ్లాకౌట్ పాటించారు. అంతర్జాతీయ సరిహద్దు వెంబడి జమ్మూ, సాంబా జిల్లాల్లో ఫిరంగులతో శత్రుమూకలు విరుచుకుపడ్డాయి. జమ్మూ, దక్షిణ కశ్మీర్లోని పలు ప్రాంతాల్లో పేలుళ్ల శబ్దాలు వినిపించాయి. డ్రోన్ దాడులను దృష్టిలో పెట్టుకుని శ్రీనగర్ ప్రజలకు ముందు జాగ్రత్తలు చెప్పడానికి మసీదుల్లోని లౌడ్ స్పీకర్లు ఉపయోగించారు. జమ్మూ డివిజన్ ఉధంపూర్లో పూర్తిగా బ్లాకౌట్ పాటించారు. ఆ ప్రాంతంలో భారీగా సైరన్ శబ్దాలు వినిపించాయి. జమ్మూ, అఖ్నూర్, హర్యానాలోని అంబాలా, పంచ్కులా, పంజాబ్లోని ఫిరోజ్పూర్, అమృత్సర్, హోషియార్పూర్, మోగా, జలంధర్, ఫజిల్కా సహా పలు సరిహద్దు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిపివేశారు. రాజస్థాన్లోని జైసల్మేర్లో పాక్ నుంచి వస్తున్న డ్రోన్లను గాల్లోనే మన వ్యవస్థలు పేల్చేశాయి. పోఖ్రాన్లోనూ సైరన్లు మోగించి విద్యుత్ నిలిపివేశారు. బ్లాకౌట్ కారణంగా జోధ్పూర్, బాడ్మేర్, శ్రీగంగానగర్ వంటి చోట్ల పూర్తిగా చీకట్లు అలుముకున్నాయి.
మరోవైపు సరిహద్దుల్లో వరుసగా మూడో రోజు కాల్పుల విరమణ ఒప్పందానికి తూట్లు పొడుస్తోన్న పాక్ సైన్యం విచ్చలవిడి కాల్పులు కొనసాగించింది. సాంబా సెక్టార్లో కాల్పులు, మోర్టార్ దాడులతో తెగబడింది. పూంచ్ సెక్టార్లోనూ పేలుడు శబ్దాలు వినిపించాయి. ఈ ఘటనలో ముగ్గురు పౌరులు ప్రాణాలు కోల్పోయారని సైనిక వర్గాలు తెలిపాయి. పాక్ దుశ్చర్యలను దృష్టిలో పెట్టుకుని బారాముల్లా, కుప్వారా, బందిపోరా జిల్లాల్లోని సరిహద్దు ప్రాంతాల ప్రజలను ఖాళీ చేయించి బంకర్లు, ఇతర సురక్షిత ప్రాంతాలకు తరలించారు. సరిహద్దుల్లో ఉద్రిక్తతల దృష్ట్యా విమానాశ్రయాలు, కీలకమైన ప్రాంతాల్లో భద్రతను మరింత పెంచారు. అత్యవసర వ్యవస్థల పనితీరును ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తోన్న కేంద్రం అవసరమైతే ప్రాదేశిక సైన్యం సేవల్ని వినియోగించుకునేందుకు అనుమతి మంజూరు చేసింది. రాష్ట్రాలు సరిహద్దు ప్రాంతాల్లో ఆస్తులకు, ప్రాణాలకు నష్టం వాటిల్లకుండా మరిన్ని చర్యలు తీసుకుంది. ప్రజలు తమ ఇళ్లలోనే ఉండాలని, బాల్కనీల్లోకి రావద్దని చండీగఢ్లో సైరన్లు మోగించారు. ఢిల్లీలో పలుచోట్ల సైరన్లతో హెచ్చరించే వ్యవస్థలు ఏర్పాటు చేస్తున్నారు. మార్కెట్లు, రైల్వే స్టేషన్లు, పార్కులు, మెట్రో స్టేషన్లలో నిఘా పెంచారు. బాంబు నిర్వీర్యక దళాలతో తనిఖీలు కొనసాగుతున్నాయి.